ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు శనివారము. రాశి చక్రము గ్రహ ఫలితాలు. తరువాత సింహరాశి. ఈ రాశి వారికి లగ్న బలము పద్దెనిమిది గంటల పదహైదు నిమిషాల నుండి ఇరవై గంటల పదహైదు నిమిషాల వరకు కలదు. వీరికి నక్షత్ర బలము లేదు. చంద్రబలము రాత్రి ఏడు వరకు మీనరాశి ఫలితము ఇస్తాడు. తదుపరి మేషరాశి ఫలితము ఉంటుంది. వీరికి నలభై శాతం పనులు మాత్రమే జరుగుతాయి. ఈ రోజు ఇంట్లో పనులతో బిజీగా గడుపుతారు. తదుపరి కన్యారాశి. ఈ రాశి వారికి లగ్న బలము ఇరవై గంటల పదహైదు నిమిషాల నుండి ఇరవై రెండు గంటల పదహైదు నిమిషాల వరకు బాగుంది. నక్షత్ర బలము చాలా బాగుంది. వీరి పనులలో కార్యసిద్ధి కలదు. అరవై శాతం పనులు జరుగుతాయి. చంద్రబలం రాత్రి ఏడు వరకు బాగుంది. తదుపరి బాగులేదు. రాత్రి తర్వాత వ్యక్తిగత సమస్యలు ఉండవచ్చును. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి లగ్న బలం ఇరవై రెండు గంటల పదహైదు నిమిషాల నుండి ఇరవై నాలుగు గంటల పదహైదు నిమిషాల వరకు బాగుంది. వీరికి నక్షత్ర బలము చాలా బాగుంది. రాత్రి ఏడు వరకు ఈ సమయం ఉంటుంది. అరవై శాతం పనులు జరుగుతాయి. వీరు చేసే పనులలో కార్యసిద్ధి కలదు. చంద్రబలము రాత్రి ఏడు వరకు బాగుంది. తదుపరి బాగులేదు. కుటుంబ సంతోషము, ధనలాభము ఉండవచ్చును. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి లగ్న బలము ఇరవై నాలుగు గంటల పదహైదు నిమిషాల నుండి రెండు గంటల పదహైదు నిమిషాల వరకు కలదు. వీరికి నక్షత్ర బలము లేదు. వీరికి నలభై శాతం పనులు మాత్రమే జరుగుతాయి. వీరికి చంద్రబలము రాత్రి ఏడు తర్వాత మాత్రమే బాగుంటుంది. కుటుంబ సంతోషము, ధనలాభము ఉండవచ్చును.